సినిమా ఇండస్ట్రీకి సంబంధించి టికెట్ రేట్లు పెంచాలా, తగ్గించాలా, వద్దా అనేది కొన్ని అభిప్రాయాలు చెప్పి ఏ పత్రికలు కానీ ఏ ఛానల్ కానీ మిగతా వాళ్ళ మీద విమర్శలు చేస్తే బాగుంటుంది అనేది మనం చాలా వీడియోలో చెప్పాం. అలా చెప్పవు అవి ఎప్పటికి కూడా. మరి మన అభిప్రాయం అడుగుతారు కొంతమంది. నా అభిప్రాయం అయితే సినిమా టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి, అది కూడా మొదటి 10 రోజులు, మొదటి వారం రోజులు ఆట. ఆ తర్వాత జీవోలు సవరించేసి మళ్ళీ ఇంకొక 5 రోజులు పెంచుతారట. అంటే డిమాండ్ అండ్ సప్లై అనే సూత్రాన్ని దీనికి అప్లై చేసినప్పుడు నీ సినిమాలో కంటెంట్ ఉన్నప్పుడు 15వ రోజు నుంచి జనం చూడటం మానేస్తారా? జనం దగ్గర నుంచి పిండుకోవటమే కదా ఇది అనేది నా అభిప్రాయం. దాన్ని ఎవడు స్వాగతించినా తిరస్కరించినా పెద్ద ఫరకేం పడదు ప్రభుత్వాల దగ్గర. ఈ వాయిస్లు ఎలవు కాబట్టి ఎట్లాగూ. ఎందుకంటే ఇది వినోదం. ఇప్పుడు మల్టీప్లెక్స్ల్లో మన సినిమా టికెట్ల కన్నా కూడా తిండి ఖర్చులే ఎక్కువ, మెయింటెనెన్స్ ఖర్చులే ఎక్కువ వెళ్ళిన చోట అనేది అందరికీ తెలుసు. అలాంటప్పుడు ఇంకా టికెట్ రేట్లు పెంచాలని నేను ఎవడైనా కోరుకుంటాడా? మీరు పార్టీకి సపోర్ట్గా ఉండి మాట్లాడటం అనేది తగ్గించేసి చూస్తే ఎవడైనా అదే అంటాడు. ఒక మంచి సినిమా ఈ రోజున మీకు 30 రూపాయలకి కనుక లభిస్తుంది అంటే థియేటర్లో చూడకుండా ఎలా ఉంటారు? అదే 300 అంటే చూస్తారా? సింపుల్ అది. ఇది జగన్మోహన్ రెడ్డి పెంచడానికి అనుమతి ఇచ్చాడా, చంద్రబాబు నాయుడు అనుమతి ఇచ్చాడా, వాళ్ళు అనుమతిని తిరస్కరించారా అనేది పక్కన పెట్టండి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇది మా వ్యక్తిగత అభిప్రాయం, ఫైనల్. ఇది వన్స్ ఫర్ ఆల్, ఇక ఎప్పటికైనా ఇది మా అభిప్రాయం మారదు, ఎందుకంటే వినోదం కాబట్టి. మరి మేము భారీ బడ్జెట్ పెట్టి తీస్తున్నాం కదా, మాకు వర్కౌట్ అవ్వదు అంటే ప్రేక్షకులు మిమ్మల్ని అడిగాడా భారీ బడ్జెట్ పెట్టి తీయమని? పైగా మీరు చెప్పే ఆ గ్రాఫిక్స్, ఆ ప్రొడక్షన్ కాస్ట్ నమ్మడానికి సిద్ధంగా లేరు ఎవరు. ఎందుకంటే హాలీవుడ్లో కూడా మీరు చెప్తున్న లెవెల్లో ఉండదు ప్రొడక్షన్ వాల్యూస్ కోసమని అంత ఖర్చు పెడుతున్నామని. రెమ్యూనరేషనే ఇక్కడ ఏదైనా ఒక సినిమాకి అసలు ఒక హీరోకి 70 కోట్లు, 80 కోట్లు, 100 కోట్లు ఇస్తున్నారు అంటే, ఆయన ఉన్నాడు కదా తమ్మారెడ్డి భరద్వాజ, నాకు బాహుబలికి ఇచ్చే బడ్జెట్తో 4, 10 సినిమాలు 5 సినిమాలు తీసేస్తాను, అది వాస్తవం. అంటే లేదు లేదు అసలు అలా పెట్టబట్టే అది ఆ రేంజ్కి వెళ్ళింది అనడం శుద్ధ అబద్ధం, అబద్ధం. మరి అంత బడ్జెట్ పెట్టి తీసి అట్టర్ ఫ్లాప్ సినిమాలు వచ్చినాయి కదా, మరి వాళ్ళందరూ ఏమయ్యాలి? ఇప్పుడు ఈ నిర్మాతను ఆదుకోవాలని డిమాండ్లు వస్తే బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళందరూ సంకనాకి పోవాలి. ఒకవేళ బ్యాంకు లోన్లు తీసుకొని తీస్తే కొన్ని సినిమాలకు మనకు కనపడుతుంది అవర్ బ్యాంకర్స్ అని చెప్పేసి ముందు టైటిల్స్లోనే వేస్తారు. నాకు తెలిసి కొన్ని కోస్టల్ బ్యాంకు, కొన్ని సెంట్రల్ బ్యాంకులు కూడా తీసినాయి. ఫిలిం నగర్ దగ్గర ఉన్నాయి కొన్ని బ్యాంకులు, వాళ్ళు స్పాన్సర్ చేసిన సినిమాలు ఉన్నాయి, వాళ్ళు లోన్ చేసిన సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు భారీ బడ్జెట్, నేను మీకు ఒక హీరో వచ్చాడు సంధ్యా థియేటర్ దగ్గర నానా బీభత్సం అయింది కదా, ఆ హీరో వచ్చేసి తెలుగు సినిమా ఇండస్ట్రీని నేను ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నాను, మీరేంటి నా మీద ఇలాంటి అపవాదులు వేస్తారు అది ఇది అని చెప్పేసి. ఆయన తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఎక్కడికో తీసుకెళ్ళాలి, మీరు ఎక్కడికి తీసుకెళ్ళరు, అక్కడే ఉంచుతారు.
తమిళ్ నుంచి, మలయాళం నుంచి, హిందీ నుంచి అందరినీ తీసుకొచ్చి ఒక సినిమా కథలో గుచ్చి ఇది పాన్ ఇండియా అని చెప్తున్నారు. అది కాదు, పాన్ ఇండియా అన్నా పాన్ వరల్డ్ అన్నా మొత్తం ప్రపంచం మొత్తం కనెక్ట్ అయ్యే ఒక కథని ఎంచుకోవాలి. కానీ పాత్రధారులను ఎంచుకొని సినిమాలు తీస్తే ఇలాంటివే ఉంటాయి. ఏది ఇదంతా ఎందుకు అంటే మాకు సినిమా టికెట్ రేట్లు పెంచడానికే కదా గవర్నమెంట్ దగ్గరకు వస్తుంది, అందుకే కదా మమ్మల్ని చులకనగా చూసేదని ఇండస్ట్రీలో వాళ్ళు. పైగా ఎప్పుడు వాళ్ళకి పడని గవర్నమెంట్ ఉంటే, వాళ్ళకి పడే గవర్నమెంట్ ఉంటే సాగిల పడిపోయి కాళ్ళ మీద పడిపోయి సార్ మీరు చేస్తున్నంత సాయం ఎవరు చేయరు సార్, మీ దండం సార్ అనుకుంటూ పొగుడతారు. అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా సాయం చేశారంటే కాంగ్రెస్ హయాంలో జరిగింది అది. 91 నుంచి 89 నుంచి మరి చెన్నారెడ్డి దగ్గర నుంచి జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి వరకు సాగింది. ఆ తర్వాత కూడా దాన్ని సంప్రదాయంగా కొనసాగించారు. కానీ ఎప్పుడైతే కులం రంగుతో, మన పార్టీ రంగుతో హత్తుకోవడం బిగినైందో దానికి కాస్త కూస్త దాసరి నారాయణరావు గారు ఉన్నంత వరకు ఒకవేళ రంగులు హంగులు అన్నీ అద్దుకున్నా కూడా ఆయన అడ్డం పడేవాడు. ఒక మధ్యవర్తిలాగుండి ఇక్కడ ఈ లైన్ ఉంది, ఈ లైన్ దాటొద్దు అన్నట్టు బిహేవ్ చేసేవాడు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన అల్లుడు అని పిలిచేవాడట, ఎందుకంటే ఎన్టీఆర్ గారితో ఉన్న సాన్నిహిత్యం ఉంది. అప్పటికి ఆయన కాంగ్రెస్లో ఉన్నా కూడా, ఆ తర్వాత రాజకీయాలు వేరైనా కూడా. మరి అలాంటి పెద్దరికం ఇప్పుడు ఎందుకు పోయింది? నేను సినిమా పెద్దని కాదు బిడ్డని అని మెగాస్టార్ గారు చెప్పుకోవడం కాదు. ఇప్పుడు ఆ రోజున వెళ్ళింది మహేష్, ప్రభాస్, చిరంజీవి గారు వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారు? సినిమా పెద్దగా ఇదిగో నేనున్నాను, నాకు జగన్ గారితో ర్యాపో ఉంది, నేను మీతో మాట్లాడిస్తాను అన్నట్టే కదా. ఆ పెద్దరికం తీసుకోవాలి. అసలు ఇప్పుడు వాళ్ళ తమ్ముడే రంకెలేస్తున్నప్పుడు ఈయన ఎందుకు ముందుకు రాడు? వచ్చేసి ఏ తమ్ముడు ఇది తప్పురా అని చెప్పొచ్చు కదా. అప్పుడు ఆ థమ్స్అప్ పెప్సీ యాడ్లు ఉన్నాయి కదా, థమ్స్అప్కి ఏమో చిరంజీవి గారు, పెప్సీకి ఏమో పవన్ కళ్యాణ్ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నప్పుడు ఆ యాడ్లు కూడా తెలుగులో భలే క్రియేట్ చేసేవాళ్ళు. ఇది తమ్ముడు బయట ఆడుకోవటం మానేరా, ఇంటికి రారా అన్నట్టు. ఇప్పుడు వెళ్ళి తమ్ముడు ఇది సినిమా ఇండస్ట్రీకి ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఏడు సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి మాత్రం రెడ్ కార్పెట్ వేయాలట. అదే రైతులు, ఏదో కూలీ వాళ్ళు, నేను ఇప్పుడే చూసా పేపర్లో ఏదో, నేను కరెక్ట్గానో కాదో మరి వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర హోంగార్డులు పడిగాపులు కాస్తున్నారంట, మా సమస్య చెప్తాము వచ్చాము, మమ్మల్ని లోపలికి రానియండి అని. వాళ్ళకు ఉండదు, ప్రొడ్యూసర్లకు మాత్రం రెడ్ కార్పెట్ వేసేయాలి, మమ్మల్ని 100 మీటర్లు నడిపించారు అంటే ఏ నడిస్తే తప్పే ఉంది. ఈ భూప్రపంచం మీద సినిమా స్టార్లు అభిమానులకేమో కానీ మనుషులే రోడ్డు మీద నడవాలి నడుస్తున్నప్పుడు, ఆకాశంలో వెళ్తున్నప్పుడు ఒకటే ఫ్లైట్లో ఉంటారు, జర్నీ ఒకటే, ఎకానమీ బిజినెస్ క్లాసులు వేరే అయ్యి ఉండొచ్చు, వాళ్ళు పొందే సుఖాలు వేరే అయ్యి ఉండొచ్చు, కానీ జర్నీ ఒకటే. అది వదిలేసేసి నాకు తెలిసి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసో తెలియకో వాళ్ళ ప్లేస్ ఏంటనేది తెలియజేశారు. ఇది కొంతమంది నచ్చకపోవచ్చు. అదేంటి ఆయన వస్తే కాళ్ళ మీద పడాలి కదా, పడే పర్సనాలిటీ నీకుంటే జగన్మోహన్ రెడ్డి పడతాడేమో కాళ్ళ మీద.
ఇప్పుడు ఎన్టీఆర్ గారి కాళ్ళ మీద అందరూ పడతారట, కొంతమంది పడరు. ఎందుకు అంటే నాకు ఆ సమయంలో అనిపించలేదు అని. కానీ ఏంటంటే ఆయన చుట్టూ ఉన్న ఆరా, మనం విన్న కథలు ఇవన్నీ చూసినప్పుడు ఇంత గొప్ప మనిషి కదా అని పాదాభివందనం చేయొచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ కేవలం కాకాపట్టడానికే కాళ్ళ మీద పడి లాగేవాళ్ళు ఉంటారు. అలా ఆ పెద్దరికం ఏమైంది ఇప్పుడు చిరంజీవి గారికి? పోనీ ఎవరు లెజెండు, ఎవరు సెలబ్రిటీ అనే మోహన్ బాబు తీసుకోవచ్చుగా, అలా తీసుకోడు. ఎందుకంటే ఇంటి పోరుతో ఆయన సతమతం అవుతున్నాడు కాబట్టి. మరి తమ్మానాడు భరద్వాజ్ అన్నాడు, ఒంటి సమ్మలాగా పొడుగ్గా ఉండేసేసి ఆయన తీసుకోవచ్చుగా అంటే నాకెందుకండి అంటాడు ఆయన. మరి మీకెందుకు మీకెందుకు అనేవాడు ప్రతి దాంట్లో ఎందుకు తలదూర్చి ఇంటర్వ్యూలు చేయటం నువ్వు, అది అలా అయిందా ఇది ఇలా అయిందా అని తీసుకెళ్ళు. అసలు రేవంత్ రెడ్డి గారే పిలిచారు కదా మిమ్మల్ని, మీరు ఎందుకు వెళ్ళలేదు? ఏమో మాకు అసలు యాక్సెస్ ఇవ్వట్లేదు అంటాడు. అది ఇప్పుడు ఈయన మన కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు, ఒక మీటింగ్ పెట్టారు తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ చచ్చినట్టు వచ్చారు. వచ్చేసి ఏది అల్లు అర్జున్ అరెస్టు విడుదల తర్వాత బయటకు వచ్చి అల్లు అర్జున్ పరిగెత్తుకుంటా ప్రపంచ స్థాయి ఎంటర్టైన్మెంట్ హబ్గా కాబోతుంది హైదరాబాద్ అని వెటకారంగా అనేసి వెళ్ళాడు. అది వెటకారం అనేది కొంతమందికి అర్థమైంది, ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఏదో ఆయన చేసిన ఇండస్ట్రీకి హాలీవుడ్ లెవెల్కి తెలుగు సినిమా ఇండస్ట్రీని తీసుకెళ్లే ప్రయత్నాలు ఎక్కడున్నాయి దిల్ రాజు గారు? ఉన్నాయా? ఎక్కడైనా ఉన్నాయా? ఏమన్నా జరిగినాయా? ఏమో జరిగి ఉండొచ్చు. అది అలా సాగుతుంది. సో ఇప్పుడు ఇండస్ట్రీకి ఒక పెద్ద కావాలి. ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, ఈ మురళీమోహన్ గారు, కృష్ణంరాజు గారు ఉన్నంత వరకు కూడా అంటే వాళ్ళు యాక్టివ్గా ఉన్నారా లేదా పక్కన పెట్టండి, ఇట్లాంటివి రాకుండా చూసుకోగలిగారేమో, లేదా అప్పుడు ప్రభుత్వాలు అలా బిహేవ్ చేయలేదేమో. ఏది ఎలా జరిగినా ఏంటంటే ఇండస్ట్రీకి ఒక పెద్ద ఇప్పుడైనా అవసరం, అది అన్ని రకాలుగా అవసరం, వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ. ఇలా బజారుని బరి చీప్గా మమ్మల్ని వచ్చి కలవలేదు, మాకు సన్మానాలు చేయలేదు అనటం కానీ, లేదు అసలు మేమెందుకు వెళ్ళాలి ఇండస్ట్రీ దగ్గరికి అంటున్నారు వీళ్ళు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదని ప్రభుత్వాలు బాధపడాల్సిన అవసరం కానీ రాదు. ఆ పెద్దరికం ఎవరు తీసుకోవాలి? ఖాళీగా ఉన్నవాళ్ళు తీసుకోవాలి. కానీ వాళ్ళు పెద్దలు అనిపించుకోదలుచుకోవట్లేదు. ఎందుకో తెలుసా? వాళ్ళు యంగ్స్టర్లని వాళ్ళ ఫీలింగ్లు ఇప్పటికి కూడా. మరి తమిళనాడులో ఎందుకు రావు ఇలాంటి ఇష్యూలు? వస్తుండొచ్చు ఏమైనా, కానీ ఎందుకు రావు? వాళ్ళ ఆర్గనైజేషన్ పెద్దది, దీని అన్నిటికన్నా కూడా ఆర్గనైజేషన్ చాలా పెద్దది. విశాల్ అనేవాడు శాసిస్తాడు పెద్ద పెద్ద స్టార్లను కూడా, ఏది ఆ నడిగర సంఘం ఉన్నప్పుడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు శాసిస్తారు. మనకి ఇక్కడ ఏమైంది? మా అదో పెద్ద హోదా, ఆ ఎలక్షన్లకు పెద్ద నానా రభస జరగటం, అది కట్టిస్తాం ఇది కట్టిస్తాం అంటాం, ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేపిస్తాం. ఇవి కాదు కదా సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలు చాలా సైలెంట్గా ఉంటాయి, వైలెంట్గా చేస్తాయి అని ఆయన ఒక ఆయన బాధపడ్డాడు కదా. వైలెంట్గానే ఉంటాయి. మరి మీరు చేస్తుంది ఏంటి? మీ సినిమా వరకే మీరు ఇప్పుడు దిల్ రాజు గారు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు? ఎవడి సినిమాకి వాడు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, మిగతా వాళ్ళని పట్టించుకోవట్లేదు అని. పోనీ మీరు తీసుకున్న పెద్దరికం మీరు తీసుకొని కల్పించండి, మిమ్మల్ని ఎవరైనా వద్దంటున్నారా? అరవింద్ గారికి నా వల్ల కాదు, నేను అట్లాంటి వాటికి రానన్నారు కదా. మరి ఎవరు అడపాదడపా సినిమాలు తీసే అశ్విని దత్ గారా?
ఎవరు పెద్ద, ఎవరు పెద్ద భారీ బడ్జెట్ సినిమాలు తీసిన వాళ్ళే పెద్దలు అనమాట, అంతే కదా. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే అందరూ వినాలి. ఇదిగో ఫస్ట్ వీక్ నుంచి మీరు షేర్ కూడా ఇచ్చేసేయండి, సెకండ్ వీక్లో కూడా షేర్ ఇచ్చేసేయండి అంటే ఇచ్చేసేయాలి, లేదు అంటే లేదా. అందుకే అంటుంది వీటన్నిటి మీద ఒకవేళ కృష్ణ గారు ఆయన 40 ఏటనో 50 ఏటనో కనుక ఇలాంటివి జరిగి ఉంటే ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు. అందుకే ఇండస్ట్రీ వాళ్ళందరూ ఇప్పుడు చూడండి తమ్మునైల్స్ ఎన్ని వీడియోలు వస్తాయి మీకు కృష్ణ గారి మీద. అప్పట్లో కృష్ణ గారు ఉంటే అప్పట్లో కృష్ణ గారు ఏం చేశారు, అప్పట్లో దాసరి గారు ఏం చేశారు అని ఎందుకు వస్తాయి అంటే వాళ్ళలోని తెగువ, చాకచక్యం, కలుపుకుపోయే గుణం, కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా. కృష్ణ గారు కాంగ్రెస్లో లేరా? అయితే మాత్రమే ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళలేదా? ఎన్టీఆర్ గారి ముందు మాట్లాడింది మీరు చూడలేదా? ఇప్పుడు క్లిప్పుల రూపంలో సర్క్యులేట్ అవుతుంది కదా. నాగేశ్వరరావు గారేమో పెద్ద, కానీ ఏంటంటే ఆయన ఎక్కువ జోక్యం చేసుకోరు, కామెంట్లు చేస్తారు. ఏం చేస్తారు? అది సోదరుడు కృష్ణ గారు అలా చెప్పారు, అందులో ఆ సమంజసం ఏమిటో, ఆ ఇది ఏమిటో, అది ఏమిటో వారికి తెలియాలి సోదరుడు ఎన్టీఆర్ గారు ఇలాంటి చెప్తారు. బట్ ఏంటంటే వాళ్ళు పిల్లర్లు ఇండస్ట్రీకి. ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియోస్తో ఎంతమందికి ఉపాధి కలిగింది, ఎంతగా విస్తరించింది అనేది కొంతమందికి తెలుసు, చాలామంది ఇండస్ట్రీలో వాళ్ళకి తెలుసు. ఎందుకు అన్నపూర్ణ స్టూడియోస్ని అంత గొప్పగా చూస్తారంటే వాళ్ళు అన్ని శాఖలలోకి విస్తరించి ఉపాధి కల్పించారు. పద్మాలయ కూడా అంతే. ఎన్ని సినిమాలు తీశారు కృష్ణ గారు, ఒక సామ్రాజ్యం అది. ఇప్పుడు లేకపోవచ్చు. అందుకే ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక లీడర్ రావాలి. ఆ లీడర్ సినిమా ఇండస్ట్రీకి ఇప్పుడు వస్తారా? చిరంజీవి నుంచి వస్తారా? మళ్ళీ వీళ్ళే ఫలానా వాళ్ళని లీడర్ని డిసైడ్ చేస్తారు ఈ పొలిటీషియన్లు. అలా కాదు కదా, సొల్యూషన్ రావాలి అంటే క్రైసిస్ నుంచి ఒక లీడర్ రావాలి. ఆ లీడర్ రావాలి. ఆ లీడర్ ఎవరనేది